ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. రక్షణ విమోచన సందేశాలు వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం ధ్యానిద్దాం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారు దేవుని కుమారులు అనబడుదురు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వోన్నతుడు అయిన మా దేవా, వాక్యము ద్వారా మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి వందనాలు. నాయన, నీ వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి అర్థం చేసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. నీ సత్యానికి బద్ధులమైన జీవితాన్ని జీవించే వారిగా మేము ఉండులానా సహాయం దయచేయండి ప్రభా. నాయన, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా నాయన ఆశీర్వదించబడాలని సహాయం దయచండి. నాయన, నీ యందు భయభక్తులు కలిగిన జీవితాలు జీవించేవారుగా వారుండాలని సహాయం దయచండి. నాయన, ఈ దినము ఈ మాట ద్వారా మా హృదయాలతో మాట్లాడమని నీ శక్తి కలిగిన హస్తం తోడుగా ఉంచండి ప్రభా. మా జీవితాలను నాయన ఉన్నతంగా ఎత్తి పట్టుకోమని పరిశుద్ధాత్ముడా నీ సహాయాన్ని మేము అభ్యర్థిస్తూ నీ మాటతో నీ యొక్క కృప ద్వారా మమ్మల్ని బలపరచమని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. ఇక్కడ పౌలు చాలా స్పష్టమైన విషయాలు చెప్తా ఉన్నాడు. ఇందులో దేవుని ఆత్మ చేత నడిపింపబడువారు అనే మాటను వాడుతా ఉన్నారు. వారే దేవుని కుమారులు అనబడతారు అన్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతున్న మాట. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారు అంటే, ఇక్కడ దేవుని ఆత్మ చేత నడిపించబడటం అని అంటే మనం రక్షించబడినాక పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో మన జీవితాల్లో ఉన్నాడు. ఆయన ఆయన వాగ్దానం చేయబడ్డాడు, మీతోనూ మీలోనూ ఉంటాను అని వాగ్దానం చేయబడ్డాడు. మనలో ఉన్న దేవుడు ఆయన ద్వారా నడిపించబడే వారిగా ఉండాలి. అంటే దేవుని వాక్యానుసారముగా, దేవుని యొక్క వాక్యము ప్రకారంగా ఆలోచించడానికి, మాట్లాడటానికి, నడుచుకోవటానికి దేవుని ఆత్మ మనలో నివసిస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో నివసిస్తా ఉన్నాడు. ఆ దేవుని యొక్క వాక్యం ప్రకారంగా ఆలోచించడానికి, మాట్లాడటానికి, నడుచుకోవటానికి. కనుక మనము దేవుని ఆత్మ చేత నడిపింపబడుతున్న వారిగా ఉన్నాం. మన మాటలు, మన నడత, మన ఆలోచనలన్నీ దేవుని మహిమార్థంగా ఉండాలని కోరుకుంటూ జీవించే వారిగా ఉండాలి. చూడండి, ఎలా అనేది కనుక చూస్తే దేవుని ఆత్మ చేత మనం ఎలా నడిపించబడతాము? పరిశుద్ధాత్ముడు మన జీవితాల్లో ఉన్నాడు. ఎప్పటి నుంచి? మనం రక్షించబడినప్పటి నుండి, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా మన హృదయాల్లో చేర్చుకున్నప్పటి నుండి మన జీవితంలోకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఆయన రూల్ చేస్తా ఉన్నాడు. చాలా మంది రకరకాలైన అభిప్రాయాలు చెప్తారు, కానీ దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లోనికి యేసును అంగీకరించినప్పటి నుండి, మనం రక్షించబడినప్పటి నుండి ఆయన మన జీవితంలో ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు అని అంటే యుగ సమాప్తి వరకు ఆయన మనతో ఉండేవాడుగా ఉన్నాడు. ఎప్పటి వరకు అనేది కనుక చూస్తే ఆ మనం విమోచించబడే అంత వరకు మనము దేవుని ఆత్మచేత ముద్రించబడే వారిగా ఉన్నాం. ఆయన మన జీవితంలో ఉన్నప్పుడు ఆయన మనలను నడిపిస్తా ఉన్నాడు. ఆయన నడిపింపు ఎలా ఉంటది అనేది కనుక చూస్తే మనం ఆయన నడిపింపును గ్రహించి జీవించవలసిన వారంగా ఉన్నాం. ఎలా అనే విషయాలు కనుక చూస్తే కొన్ని విషయాలు మనం చూద్దాం. ఏంటి అని అంటే మన శరీర పాపపు క్రియలను చంపటం ద్వారా, దేవుని చిత్తాన్ని మన జీవితంలో జరిగించటం ద్వారా ఆయన మనల్ని నడిపిస్తాడు. రక్షించబడినాక నీలో ఉన్న పాపం ఎక్కడికి పోదు, పాపం అక్కడే ఉంది. రక్షించబడినాక మనలో ఉన్న పాపం అంతా పోయింది అనుకుంటారు. లేదు, రక్షించబడినాక పరిశుద్ధాత్ముడు వచ్చాడు. నీవు ఇంకా పరిశుద్ధాత్మ సంబంధమైన జీవితాన్ని జీవిస్తావు, పాపానికి దాసుడవు కావు. కానీ పాపం లేదు అని చెప్పట్లా, కానీ పాపపు జీవితాన్ని అసహించుకోవాల్సిన వారంగా ఉన్నాం. పాపపు జీవితాన్ని అసహించుకొని దేవుని చిత్తాన్ని జరిగించడం ద్వారా మన అంతరంగాన్ని ప్రేరేపిస్తా ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. మనం ఆత్మ ద్వారా నడిపించబడటం అని అంటే దేవుని చిత్తాన్ని జరిగించటం. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మన అంతరంగంలో ఉండి మనల్ని ప్రేరేపిస్తా ఉంటాడు. ఏంటి ఆయన ఇచ్చే ప్రేరణ అంటే దేవుని చిత్తాన్ని జరిగించు, పాపాన్ని అసహించుకో అని ఆయన మనల్ని నడిపిస్తా ఉంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే దేవుని చిత్తానికంటే కూడా మానవీయ చిత్తాన్ని నెరవేర్చడానికి ఎక్కువ ఇష్టపడుతున్నాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చే ప్రక్రియ కంటే మన వ్యక్తిగతమైన నెరవేర్పుల కొరకు జీవించుతున్న వారంగా ఉంటున్నాం. దేవుడు అది కోరుకోవట్లా, దేవుడు అది ఆశించట్లా. చూడండి, ఈ మాటను చెప్తా ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనాన్ని కనుక చూస్తే, మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆత్మచేత పరిశుద్ధాత్ముడు మన హృదయాల్లో ఉన్నాడు. దేవుని ఆత్మచేత శరీర పాపపు క్రియలను చంపిన ఎడల, పరిశుద్ధాత్ముడు అనేక పర్యాయాలు మనల్ని హెచ్చరించేవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని ఎన్కౌంటర్ చేస్తూ ఉంటాడు. మన తప్పిదాల్లోనికి మనం వెళ్తా ఉన్నప్పుడు మన పాపాన్ని ఎత్తి చూపిస్తూ నువ్వెక్కడ కోల్పోతున్నావో, ఎక్కడ మిస్ అవుతున్నావో ఆ విషయాన్ని నీతో ఎత్తి మాట్లాడుతా ఉన్నాడు. కనుక నా ప్రియ సహోదరి, నువ్వు దేవుని చిత్తాన్ని జరిగించాలి. శరీర పాపపు క్రియలను చంపాలి, దేవుని ఆత్మచేత నడిపింపబడాలి. ఈ విషయాన్ని చూడండి. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ఉండి జరిగించే పనేంటి అని గనక చూస్తే ఆయన నీకు ప్రేరణ ఇస్తా ఉన్నాడు. ఏంటి ప్రేరణ అంటే శరీర పాపపు క్రియలను చంపమని, దేవుని చిత్తాన్ని నెరవేర్చమని ఆయన మన జీవితాల్లో ఉండి ప్రేరణ ఇస్తా ఉన్నాడు. మరొక విషయాన్ని కనుక చూస్తే ఆయన ఎలాంటి ప్రేరణ ఇస్తున్నాడు మన జీవితంలో అని గనక చూస్తే, లేఖనానుసారమైన జీవితం, దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని జీవించమని పరిశుద్ధాత్ముడు ప్రేరణ ఇస్తా ఉన్నాడు. మన హృదయాల్లో ఉండి ఆయన ఇచ్చే ప్రేరణ ఏంటి అని అంటే లేఖనానుసారమైన జీవితాన్ని జీవించమని చెప్తా ఉన్నాడు. దేవుని ఆత్మచేత నడిపించబడటం అని అంటే అది పరిశుద్ధాత్ముడిచ్చే ప్రేరణ ప్రకారం జీవించటం, పరిశుద్ధాత్ముడు చెప్పే ఆలోచన ప్రకారం జీవించడం. అంతేగాని నీ వ్యక్తిగతమైన విషయాలను దేవునితో పడవేసి చాలా మంది ఏం చెప్తారంటే దేవుడు మమ్మల్ని ఇది చేయమన్నాడండి, అది చేయమన్నాడండి అని చెప్తా ఉంటారు. That is not a పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు కాదు. చాలా మంది ఏం చేస్తారంటే మానవీయ ఇచ్చలను నెరవేర్చుకోవటం కొరకు దేవుడి పని చెప్తున్నాడు అని చెప్తా ఉంటారు. ఇది చాలా బ్లండర్ మిస్టేక్స్, చాలా తప్పిదం ఇది. నా ప్రియ సహోదరుడా, నువ్వు అర్థం చేసుకోవాలి. దేవుని ప్రేరణ ఇహలోక సంబంధమైన వాంఛలను నెరవేర్చడానికి పరిశుద్ధాత్ముడు ప్రేరేపించడం. ఆయన ప్రేరణ ప్రత్యేకంగా ఉంటది. పాప క్రియలను చంపి దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని పరిశుద్ధాత్ముడు ప్రేరణిస్తా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు లేఖనానుసారమైన జీవితాన్ని జీవించాలని ప్రేరణిస్తా ఉంటాడు. ఇక్కడ వింటున్న ప్రతి ఒక్కరూ నువ్వు అర్థం చేసుకోవాల్సింది, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న నీవు దేవుని యొక్క వాక్యాను ప్రకారంగా జీవిస్తున్నావా లేదా అనేది ఆలోచన చేసుకోవాలి. ఎందుకు దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి అని అంటే, లేఖనము ఎప్పుడు ఒకని ఊహను బట్టి, ఒకని ఇచ్చను బట్టి కలగల. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒక వచనాలు కనుక చూస్తే, లేఖనము ఎవడో ఊహను బట్టి లేఖనమును ప్రవచించలేదు, పరిశుద్ధాత్ముడు ప్రేరేపించాడు. ఇంకా కనుక చూస్తే దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగి, దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరణ అని గ్రహించి లేఖనానుసారమైన జీవితాన్ని జీవించాలి.
లేఖనం ప్రకారం జీవించాలి. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ఉండి, నీ బ్రతుకులో ఉండి ఆయన ఇచ్చే ప్రేరణ, ఆయన ప్రేరణ ప్రకారం ఎప్పుడైతే జీవిస్తావో ఆయన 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 ఉద్దేశాలను నెరవేర్చిన జీవితం జీవించినట్లుగా. చాలా మంది ఆయన ప్రేరణ ప్రకారం జీవించరు. ఇది చాలా పొరపాటు. నువ్వు ఆయన ప్రేరణ ప్రకారం జీవిస్తున్నావు అంటే ఆయన లేఖనాన్ని పాటించే వ్యక్తిగా ఉంటావు. మరొక విషయాన్ని కనుక చూస్తే, జీవితాన్ని నడిపించడం కొరకు ప్రేరణ ఇవ్వటం ద్వారా పరిశుద్ధాత్ముడు మన జీవితంలో ఉండి మన జీవితాన్ని కూడా నడిపించడానికి ఆయన ప్రేరణ ఇస్తాడు. ఎలాంటి ప్రేరణ ఇస్తాడు అని కనుక చూస్తే, నేను కొంతమంది భక్తుల జీవితాన్ని ఇక్కడ ఉదాహరణగా చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. పేతురు జీవితాన్ని కనుక చూస్తే అపోస్తుల కార్యములు పదో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై వచనాల్లో కనుక చూస్తే, పేతురు చర్మకారుడైన సీమోను ఇంటి వద్ద పైన ఉండి ప్రార్థన చేసుకుంటా ఉంటాడు. అక్కడ పరిశుద్ధాత్ముడు ఎలా ప్రేరణిస్తాడు? ఆ పేతురు ఆ దర్శనమును గురించి యోచించుచుండగా ఆత్మ, ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెతుకుచున్నారు, నీవు లేచి క్రిందికి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము, నేను వారిని పంపి ఉన్నానని అతనితో చెప్పెను. పరిశుద్ధాత్ముడు ఏమని ప్రేరణిస్తున్నాడంటే, నువ్వు లే, లేచి వెళ్ళు వాళ్ళతో పాటు అని ప్రేరణిస్తా ఉన్నాడు. మన జీవితం ఎలా నడవాలో కూడా పరిశుద్ధాత్ముడు ప్రేరణిస్తా ఉంటాడు. We have to move, we have to walk with the God's guidance, the Holy Spirit guidance. పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణ చేత నడవబడాలి. కొన్ని కొన్నిసార్లు చూడండి, నేను ఒకసారి నేను యుఎస్ వెళ్ళినప్పుడు ప్రభు నా హృదయంలో ఒక ప్రేరణ పెట్టాడు. నేను ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు చాలా దయనీయమైన పరిస్థితుల్లో, చాలా చిన్న సేవకులుగా ఉన్నారు. ఆ చాలా ఆర్థిక పరిస్థితులు. అతన్ని నేను చూసినప్పుడు అతను చాలా చిన్న ఒక ట్రైలర్లో ఒక ఒక రైలు బోగి లాంటి ఇంట్లో ఆయన ఉంటా ఉన్నాడు. నా హృదయంలో పరిశుద్ధాత్ముడు ఈ మాటను అంటున్నాడు, నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఆయనకి ఇచ్చేసేయని, నీ దగ్గర ఉన్నవన్నీ ఆయనకి ఇచ్చేసేయి అని చెప్తా ఉన్నాడు. నా మదిలో పద్దాక అదే ఆలోచన. నేనేమో జేబులు తడువుకుంటా ఉన్నా, ప్రభా ఇన్ని డబ్బులు ఎలా ఇచ్చేసేనయ్యా, నా దగ్గర అప్పుడు అరవై డాలర్లు ఎంతో ఉన్నాయి, ఈ అరవై డాలర్లు ఎలా ఇచ్చేయగలను ప్రభా, ఇచ్చేస్తే ఎట్లా ఎట్లా అని ముందుకి వెనక్కి ఆలోచించుకుంటా ఉన్నాను. గుమ్మం దాకా వెళ్ళటం వెనక్కి రావటం, గుమ్మం దాకా వెళ్ళటం వెనక్కి రావటం. కానీ పరిశుద్ధాత్ముడు మరలా మరలా అదే మాటను చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ గట్టిగా ఆ మాట, ఆ స్వరం నాతో మాట్లాడుతూ ఉన్నారో, నా అంతరంగంలో ఉండి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నేను వెనక్కి వెళ్ళి, బ్రదర్ నాకెందుకో ప్రభు ప్రేరేపిస్తా ఉన్నాడు, ఈ సిక్స్టీ డాలర్స్ ఉన్నాయి నా దగ్గర, తీసుకోండి బ్రదర్ అని ఇచ్చేశాడు. దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. ఆ తర్వాత మన జీవితంలో అలాంటి ప్రేరణ ఇస్తా ఉంటాడు అనేక పర్యాయాలు. ఇది నువ్వు చెయ్యి అని చెప్తా ఉంటాడు, కానీ మనం అది ఫాలో అవ్వలేము. చూడండి, ఇంకో చోట కూడా చూస్తే అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో కనుక చూస్తే, ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారికి ఆటంకపరిచినందున వారు పుగ్రియా గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. పరిశుద్ధాత్ముడు ఆటంకం చెప్తున్నాడు, No, you can't do here. Are you listening the God's voice? నువ్వు ఎప్పుడైనా దేవుని యొక్క స్వరమును, పరిశుద్ధాత్ముడు చెప్పే స్వరాన్ని నువ్వు ఆలకించే వ్యక్తిగా ఉన్నావా? దేవుని స్వరం అని అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే బాగా డిటిఎస్ లో దేవుని వాయిస్, టెన్ కమాండ్మెంట్ లో మోజెస్ అని ఆ బర్నింగ్ బుష్ లో నుంచి మాట్లాడినట్టుగా, ఆ మూవీలో మాట్లాడినట్లుగా మాట్లాడుతూ చెప్తా ఉంటున్నారు చాలా మంది. పరిశుద్ధాత్ముడు నీ అంతరంగంలో మెల్లనైన స్వరంతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ జీవితాన్ని పురుగొల్పటం కొరకు, నీ జీవితానికి ప్రేరణ ఇవ్వటం కొరకు, ఆయన ఆలోచనలు చేయటం కొరకు. మనం ఏం చేస్తున్నామో తెలుసా? మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని పరిశుద్ధాత్మని కూడా ప్రభువా నో లార్డ్ అని ఆయన్ని మనం పక్కన పెట్టే వాళ్ళం కూడా, నీకు తెలియదయ్యా అని చెప్పే వాళ్ళంగా ఉంటున్నాం. డియర్ బ్రదర్, గుర్తు పెట్టుకోండి, ఆయన మన జీవితాన్ని నడిపించటం కొరకు, నీ బ్రతుకును నడిపించటం కొరకు ఆయన నీ వ్యక్తిగత జీవితానికి ప్రేరణ ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఆయన ఆత్మచేత నడిపించబడటం, ఆయన ఇచ్చే ప్రేరణ ప్రకారంగా జీవించటం, తద్వారా ఆత్మచేత నడిపించబడటం అని అంటారు. నీ సొంత హేయమైన క్రియలను నెరవేర్చుకోవటం, ఇది పరిశుద్ధాత్ముడు చెప్తున్న సంగతి అని చాలా మంది మోసం చేస్తున్న వారుగా ఉంటున్నారు. మోసపోమాకండి, మోసపోమాకండి. ఒకవేళ అలా జరిగిస్తున్న వ్యక్తిగా గనక ఉంటే దేవుని దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపడాల్సిందిగా కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణను గుర్తించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఆయన నీ హృదయంలో ఉండి ఇచ్చే ప్రేరణ ఏంటి అని కనుక చూస్తే, విశ్వాసుల్లో సహజమైన పాపపు కోరికలకు వ్యతిరేకంగా పురికొల్పడం ద్వారా ఆయన ప్రేరణిస్తాడు. ఏం చేస్తాడు అని అంటే, విశ్వాసులమైన మన జీవితంలో సహజంగా పాప కోరికలు, మనం కూడా కోరికలు కలిగిన వారంగా ఉంటాం. ఆ కోరికలకు వ్యతిరేకంగా జీవించాలని ఆయన పురికొల్పే ప్రేరణ ఇస్తా ఉంటాడు మన జీవితానికి. You can't do this sin అని చెప్తా ఉంటాడు. ఆయన ప్రేరణ ఇస్తా ఉంటాడు. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు కనుక చూస్తే చూడండి, శరీరానికి ఆత్మకు రెండిట్లకి విరోధంగా అపేక్షించచ్చు. రెండు డిఫరెంట్ గా, శరీరం వేరు ఆత్మ వేరండి.
శరీరం ఆలోచించే ఆలోచన వేరు, పరిశుద్ధాత్ముడు చెప్పే ఆలోచన వేరు. ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపించబడిన యెడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు. చూడండి, నీవు ఆత్మ చేత నడిపింపబడాలి, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడాలి. పాపం నిన్ను ఆకర్షిస్తూ ఉంటది, పాపం నిన్ను ఆహ్వానిస్తూ ఉంటది, పాపం రమ్మని నిన్ను పిలుస్తూ ఉంటది. పిలిచిన పాపానికి వ్యతిరేకంగా పారిపోమని పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తూ ఉంటాడు. You have to listen his voice. ఆయన స్వరాన్ని వినాలి. అది ఆత్మచేత నడిపించబడటం అంటే, అది ఆత్మచేత నడిపించబడటం అని అంటే పాపానికి దూరమైన జీవితాన్ని జీవించడం, ఆత్మచేత నడిపింపబడటం. అంతేగాని ఆ దానిలోనే కొనసాగుతూ ఆత్మచేత నడిపించబడుతున్నాం అని చెప్తే మనం అబద్ధికులం అవుతాం. చూడండి, పరిశుద్ధాత్ముడి చేత నడిపించబడటం, ఆత్మ చేత నడిపించబడటం అని అంటే ఆయన ద్వారా నడవటం. ఆయన ఎలా నడిపిస్తాడు మన జీవితంలో అంటే, ఆయన మన జీవితంలో ఉండి, మన బ్రతుకులో ఉండి, మన అంతరంగంలో ఉండి ఆయన మనకు తెలియజేస్తా ఉంటాడు. అయ్యా, పాప క్రియలను చంపి దేవుని చిత్తాన్ని నెరవేర్చమని ఆయన ప్రేరణిస్తా ఉంటాడు. లేఖనాల ప్రకారం జీవించమని ప్రేరణిస్తా ఉంటాడు. లేఖనానుసారమైన జీవితం జీవించమని నీకు ప్రేరణిస్తా ఉంటాడు. నీ జీవితాన్ని నడిపించడానికి ఆయన ప్రేరణిస్తాడు. నీ వ్యక్తిగతంగా ఎటు నడవాలో ఆయన ప్రేరణించేవాడిగా ఉన్నాడు. ఇంకా విశ్వాసి పాప సంబంధమైన కోరికలకు వ్యతిరేకంగా జీవించాలి, ఈ లోక సంబంధమైన పాపానికి వ్యతిరేకంగా జీవించాలని ఆయన నీకు ప్రేరణిస్తా ఉన్నాడు. ఇంకా పాప దోషాన్ని గురించి, క్రీస్తు యొక్క నైతిక ప్రామాణికాన్ని గురించి కూడా ఆయన దేవుని తీర్పును గురించి ఉపదేశిస్తా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ఉండి ఆయన చేసే విషయం ఏంటో తెలుసా? దేవుని తీర్పును గురించి నీతో హెచ్చరిస్తా ఉంటాడు. బాయ్, నువ్వు తీర్పులోనికి వెళ్తావు, జాగ్రత్త, తీర్పు ఉందే నీకు అనే విషయాన్ని పరిశుద్ధాత్ముడు హెచ్చరించేవాడుగా ఉంటాడు. కనుక మనం ఆయన ప్రేరణను ఎరగవలసిన వారిగా ఉన్నాం. ఆయన ఆత్మచేత నడిపించబడాలి. నీ దుర్నీతిని, నీ శరీర సంబంధమైన కోరికలను, ఇచ్చలను ఆధారం చేసుకోక పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపులో నడవలసిన వారిగా ఉన్నాం. నీ వ్యక్తిగత జీవితాన్ని ఈరోజు నేను సూటిగా ప్రశ్నించాలి అనుకుంటున్నా. నీవు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నావా? నీ ఆలోచనలో, నీ పరివర్తనలో, నువ్వు తీసుకునే డిసిషన్స్ లో are you going and asking the Lord, I'm going in the true way? నేను యథార్థమైన మార్గంలో వెళ్తున్నానా లేదా అని దేవుని దగ్గర నీవు ఆలోచన చేస్తున్న వ్యక్తిగా ఉంటున్నావా?
మనం ఒక్కొక్కసారి ఉద్రేకభరితులమై మన సొంత డిసిషన్స్ తీసుకొని మోసపోయే వారిగా ఉంటాం. భ్రమలో బ్రతకద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. దేవుని యొక్క వాక్యానుసారంగా బ్రతుకుదాం. ఆత్మచేత నడిపించబడటం అని అంటే అల్లరి చేయటం కాదు. ఆత్మచేత నడిపించబడటం అని అంటే రకరకాలైన విషయాలు చేయటం కాదు. ఆత్మచేత నడిపించబడటం అని అంటే ఆయన మన జీవితంలో కేంద్రంగా చేసుకొని ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకు జీవించడమే, ఆయన మాటను ఆలకించడమే, ఆయనకు మహిమకరంగా జీవించడమే. ఆ జీవితాన్ని జీవించవలసిన వారిగా ఉన్నాం. ప్రభు ఆ జీవితాన్ని కోరుకుంటున్నాడు. తీర్పు ఉందని హెచ్చరిస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ఉండి తీర్పు గురించి తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిది నుండి పదకొండు వచనాల్లో కనుక చూస్తే, ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పింప చేయును. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు అని అంటే నీ జీవితంలో ఉండి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకాన్ని ఒప్పింపజేస్తాడు. తీర్పు ఉంది అనే విషయాన్ని పరిశుద్ధాత్ముడు వెల్లడి చేస్తా ఉన్నాడు. నువ్వు చేస్తున్న ప్రతి పనిని గురించి విశ్వాసి, ఇది లోక సంబంధి అయిన వ్యక్తికి అర్థం కాదు. లోకానుసారమైన వ్యక్తి దీన్ని గ్రహించలేరు. లోక సంబంధమైన వ్యక్తి దీనిని ఆలోచన చేయలేరు. విశ్వాసి మాత్రమే దీనిని గ్రహించగలుగుతాడు. ఆయన స్వరమును అర్థం చేసుకోగలుగుతాడు, గ్రహించగలుగుతాడు. నీవు గ్రహించవలసిన నీవు లోక సంబంధమైన వ్యక్తిగా జీవించకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన. ఇంకా ఏం చేస్తాడు పరిశుద్ధాత్ముడు? ఏ విషయాల్లో ప్రేరణిస్తాడు? చూడండి, ఆయన ప్రేరణ దేని దేని విషయంలో ప్రేరణిస్తాడు అని అంటే, శరీర పాపమును క్రియలను చంపి దేవుని చిత్తాన్ని జరిగించాలని ఆయన ప్రేరణిస్తాడు. లేఖనానుసారమైన జీవితాన్ని జీవించాలని ప్రేరణిస్తాడు. నీ జీవితమును ఆయన చిత్తానుసారంగా నడిపింపబడాలని ప్రేరణిస్తా ఉంటాడు. విశ్వాసి పాపమునకు వ్యతిరేకంగా జీవించాలని ప్రేరణిస్తాడు. చూడండి, తీర్పు ఉంది, దేవుని తీర్పు ఉంది కనుక నైతికమైన ప్రమాణాలు కలిగిన జీవితాన్ని జీవించు అని ప్రేరణిస్తా ఉంటాడు. ఇంకా ఏం చేస్తాడు అని కనుక చూస్తే, ఆయన మన జీవితంలో ఉండి విశ్వాసంలో కొనసాగేలాగా, విశ్వాసం నుండి పడిపోకోకుండా కూడా ఆయన మనకు ప్రేరణిస్తూ హెచ్చరిక చేస్తా ఉంటాడు. విశ్వాసంలో నుండి పడిపోకోకుండా, యేసు క్రీస్తు వారి యొక్క మార్గంలో నుండి నీవు వైదొలిగిపోకోకుండా ఆయన నిన్ను హెచ్చరిక చేస్తా కూడా ఉంటాడు. ఆయన హెచ్చరిస్తా ఉంటాడు, ప్రేరణిస్తాడు, హెచ్చరికలు కూడా చేస్తా ఉంటాడు. అయ్యా చూడండి, ఈ హెచ్చరికను బాగా గుర్తుపెట్టుకోవాలి.
నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని నుంచి పక్కకు వెళ్ళిపోయినా, దేవుని యొక్క మార్గంలో నుంచి పక్కకు వెళ్ళిపోయినా ఆయన నిన్ను హెచ్చరించేవాడుగా ఉంటాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం కనుక చూస్తే, శరీర క్రియలను చంపి జీవించే వారిగా ఉండాలని ఆయన హెచ్చరిస్తా ఉంటాడు. ఇంకా ఏం చేస్తాడు అనే విషయాన్ని కనుక చూస్తే, విశ్వాసి ఆత్మ ప్రేరణను ఎదిరిస్తే పరిశుద్ధాత్ముడు అతనిలో సన్నగిల్లిపోతాడు. చూడండి, విశ్వాసి దీర్ఘకాలం ఆత్మ ప్రేరణను ఎదిరిస్తున్న వ్యక్తిగా గనక ఉంటే అతడు ఆత్మీయతలో సన్నగిల్లిపోతున్న వ్యక్తిగా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తా ఉంటున్నాడు. పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తా ఉంటున్నాడు అనేక పర్యాయాలు. పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తా ఉన్నాడు. ఆయన హెచ్చరికను, ఆయన మాటను పెడచెవి పెడుతూ అనేక సందర్భాల్లో ఆయన నీతో చెప్తున్న మాటను నీవు వినని వ్యక్తిగా గనక ఉంటే ఆయన్ని దుఃఖపరుస్తున్న వ్యక్తిగా ఉంటావు. కొద్ది రోజుల తర్వాత ఆయన నీతో స్పందించటం మానేస్తాడు, స్పందించటం మానేస్తాడు. నా ప్రియ సహోదరి, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం కనుక చూస్తే, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇవ్వనొల్లకపోయేది గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. ఎక్కడికి అప్పచెప్పాడంటండి? భ్రష్ట మనస్సుకు దేవుడు వారిని అప్పగించాడు. దేవునికి చోటు ఇవ్వట్లా. నీ పాపంలో నుంచి మరలా నిన్ను పురికొల్పటం కొరకు దేవుని యొక్క గైడెన్స్ నీకు ఇస్తున్నప్పటికీ ఆయన మాటను నువ్వు హెచ్చరించుకోకుండా పెడచెవును పెడతా ఉంటే భ్రష్ట మనసుకు నిన్ను అప్పచెప్పేవాడిగా ఉంటాడు. పరిశుద్ధాత్ముడు నీలో చెప్పటం అనేక పర్యాయాలు చెప్తున్నా నువ్వు వింటలేదు కాబట్టి, నువ్వు అర్థం చేసుకోవట్లేదు కాబట్టి, నువ్వు గ్రహించట్లేదు కాబట్టి ఆయన చెప్పటం మానేస్తాడు, ఆగిపోతాడు. వీళ్ళకి చెప్పటం అనవసరం అని నిశ్శబ్దతను వహిస్తాడు. అది చాలా భయంకరమైంది నా ప్రియ సహోదరి. ఇంకో మాటను కూడా నేను చెప్పాలి అనుకుంటున్నాను. నువ్వు అనేక సార్లు తిరస్కరిస్తున్నావు అనుకోండి, ఆధ్యాత్మికమైన స్థితిలో నుంచి పడిపోయిన వ్యక్తిగా ఉంటావు. ఆధ్యాత్మికమైన జీవితంలో నుండి పడిపోయిన వ్యక్తిగా ఉంటావు. నా ప్రియ సహోదరి, ఈ మాటను నువ్వు అర్థం చేసుకోవాలి. పరిశుద్ధాత్ముని చేత మనం నడిపించబడే వారంగా ఉండాలి. ఎలా నడిపించబడాలి అని కనుక చూస్తే, పాప క్రియలను చంపే విషయంలో పరిశుద్ధాత్ముడు మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. ఇది తప్పు అని అనేక పర్యాయాలు మనల్ని హెచ్చరిస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్ముని యొక్క ఆలోచనను, మాటను ఆలకించే వారి ఉందాం, దేవుని చిత్తాన్ని జరిగించే వారి ఉందాం. లేఖనాల ప్రకారం జీవించమని పరిశుద్ధాత్ముడు మనకు అనేక పర్యాయాలు హెచ్చరిస్తా ఉన్నాడు.
లేఖనాను ప్రకారంగా లేఖనానుసారమైన జీవితం జీవించే ఆయన ప్రేరణను బట్టి మనం జీవించే వారంగా ఉందాం. చూడండి, మన జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని కూడా నడిపిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని పర్యాయాలు అటు వెళ్ళొద్దు అని చెప్తా ఉంటాడు. ఆ స్వరాన్ని మనం ఆలకించే వారి ఉందాం. దేవుని ఆత్మచేత నడిపించబడే వారిగా ఉందాం. శరీరానుసారమైన జీవితంలో కాదు, శరీర సంబంధమైన ఆలోచనలో కాదు, శరీర సంబంధమైన ఆలోచనతో కూడిన జీవితంతో కాదు, కానీ దేవుని ఆత్మచేత నడిపింపబడే వారిగా ఉందాం. నేను ప్రశ్నించాలనుకుంటున్నా, నీవు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వ్యక్తిగా ఉంటున్నావా? చాలా మంది మేము దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నాం అంటూనే పాపపు ఆలోచనలు, పాపపు నైజం, పాపపు స్వభావం వారిలో ఉంచుకుంటున్న వారుగా ఉంటున్నారు. లేఖనాన్ని పాటించరు, లేఖనానికి విలువ ఉండదు వారి జీవితంలో. చూడండి, వారు వారి ఇష్టం. ఇదే దేవుడు చెప్తుంది. కొన్ని కొన్నిసార్లు దేవుడు వారితో హెచ్చరిస్తున్నప్పటికీ దేవుడు చెప్తా ఉంటాడు, అయ్యా ఇది చెయ్యొద్దు అని హెచ్చరిస్తున్నా, లేదు లేదు ప్రభా, నేను ఇట్లా వెళ్తేనే నాకు ప్రయోజనం. దేవునికి కూడా సలహాలు చెప్పే అంతటోళ్ళు అయిపోతారు. కొన్ని కొన్నిసార్లు నీకు తెలియదులే ప్రభా, ఇది ఇలాగే చేయాలి అని కొనసాగేవారుగా ఉంటారు. దేవుని ఆత్మచేత నడిపించబడే జీవితాన్ని జీవించాలి. ఆయన నీ జీవితంలో ఉండి కోరుకుంటున్న వాటిని, ఆయన ఆశిస్తున్న జీవితాన్ని జీవించి క్రీస్తు యేసు స్వారూప్యతలోనికి ఒక దినమున మనమందరం మార్చబడాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వాక్యాన్ని వింటున్న నీవు నీవు సూటిగా ఈ ప్రశ్న వేయాలి అనుకుంటున్నా. నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నావా? నీ హృదయాన్ని ఒకసారి పరిశీలన చేసుకో, నీ ఆలోచనలు పరిశీలన చేసుకో. మేలైనది ఏదో నువ్వు ఎరగగలిగిన వ్యక్తివై ఉన్నావు, శ్రేష్టమైనది ఏదో నువ్వు గ్రహించగలిగిన వ్యక్తివై ఉన్నావు. గ్రహించే నీవు దేవుని ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నావా లేదా పరిశీలన చేసుకొని ఆత్మను అద్దం ముందు నుంచొని మన ముఖమును ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకున్నట్టుగా నీవు నీ వ్యక్తిగతంగా పరిశీలన చేసుకో. ఎన్నిసార్లు పరిశుద్ధాత్ముని ప్రేరణకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవించావు? ఎన్నిసార్లు పరిశుద్ధాత్ముని యొక్క హెచ్చరికకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవించావు? ఎన్నిసార్లు పరిశుద్ధాత్ముని ప్రేరేపిస్తున్నా ఆయన దుఃఖపరిచిన జీవితాన్ని జీవిస్తున్నావు? నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన్ని దుఃఖపరచుకోకుండా ఆయనకు లోబడే జీవితాన్ని జీవించు. దేవుడు ఆశించిన జీవితాన్ని జీవించు. దేవుడు ప్రేమిస్తున్న జీవితాన్ని జీవించు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. వాక్యము మీది, మాట్లాడేవారు మీరు. నీ మాటను గ్రహించే మనస్సు, అర్థం చేసుకునే శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. ఈ వాక్యానుసారమైన జీవితాలు జీవించి ఫలభరితంగా మేము ఉండులాను సహాయం దయచండి ప్రభువా. ఉన్నతమైన ఆశీర్వాదాలకు హక్కుదారులుగా మేము ఉండులాను సహాయం దయచండి. దేవవాక్యం వింటున్న ప్రియ సహోదరులందరూ నీ ఆత్మచేత నడిపింపబడేవారుగా నాయనా, మీరు మా హృదయంలో ఉండి మీరు మమ్మల్ని నడిపిస్తున్న ప్రతి నాయన నీ హెచ్చరికను గమనించి జీవించే వారుగా ఉండులా సహాయం దయచేయమని మాకు ఇచ్చిన శ్రేష్టమైన తరుణాన్ని బట్టి వందనాలు స్తుతులు తెలియజేస్తూ, దేవా ఎవరైనా నీ వాక్యము ద్వారా ఎన్కౌంటర్ చేయబడితే నాయనా నీ వాక్యము పరిశుద్ధాత్ముడు వారితో మాట్లాడుతుంటే ఇప్పుడే నీకు లోబడే వ్యక్తులుగా ఉండులా సహాయం దయచేయమని, నీ సన్నిధి ప్రభావాన్ని తోడుకొచ్చమని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ వ్యక్తిగతమైన ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు ఫోన్స్ ద్వారా తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు నా ప్రసంగాలు వినాలి అన్న ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఉంటే యూట్యూబ్ ఛానల్లో ఐజక్ కలపాల అని టైప్ చేస్తే యూట్యూబ్లో మా మెసేజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వాటిని కూడా మీరు వినొచ్చని హృదయపూర్వకంగా మనం చేస్తున్నాం. వింటున్న మీరు మీ వ్యక్తిగతమైన విషయాలు ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. May God bless you. Thank you.